స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ పిలుపు మేరకు చిట్టమూరులో మండల పరిషత్ ఉపాధ్యక్షులు బద్దిగా వెంకటరమణయ్య ఆధ్వర్యంలో వైయస్ జగన్ 52వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
చిట్టమూరు గ్రామ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ బద్దిగ వెంకటరమణయ్య మాట్లాడుతూ అబద్ధపు ప్రచారాలు, అసత్యపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మీద ఇప్పటికీ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన విలువలను ప్రజలు తలుచుకుంటున్నారు. కరోనా వంటి కష్టకాలంలోనే సంక్షేమాన్ని నేరుగా అందించిన ఘనత జగనన్నకే దక్కుతుందన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ పోకడలకు వ్యతిరేకంగా ప్రజలతో కలిసి పోరాడతామని, జగనన్నను మళ్లీ సీఎం చేసుకునేందుకు ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు కష్టపడతారన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు ఉప సర్పంచ్ మొగిలి ధనలక్ష్మి, సీనియర్ నాయకులు అక్కిం మనయ్య, బుద్దిగ ప్రసాద్, బద్దిగ శ్రీనివాసులు, పామల మణికుమార్, నెల్లిపూడి రమణయ్య, మీజూరు రమణయ్య పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చిట్టమూరు గ్రామంలో ఆయన పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజుని జరుపుకుంటారు. కానీ ప్రజలందరూ ఒక నాయకుడు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే ఆ నాయకుడు ఆ ప్రజల హృదయాల్లో నిలిచిపోయే విధంగా కొన్ని కార్యక్రమాలు కానీ చేసి ఉంటేనే ఆ ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటాడు. కనుక వారి పుట్టినరోజు వేడుకలను పదే పదే ప్రతి సంవత్సరం ప్రజలు జరుపుకునే దానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆ విధంగా జగన్ గారు మన రాష్ట్ర ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయే విధంగా ఆయన గత 5 సంవత్సరాల ఆయన ప్రభుత్వంలో పేద ప్రజలకి అన్ని వారి ముంగిటికే, వారి ఇంటికే పంపించే సంక్షేమ ఫలాల్ని వారి ఇంటికే అందించారు. పేద ప్రజలు వారి బిడ్డలు సంతోషంగా చదువుకునేదానికి, వారికి ఆర్థికంగా కుటుంబం పోషించుకునేదానికి, ఆర్థిక స్వావలంబన చేకూరే విధంగా ఆయన పరిపాలన సాగింది. ప్రజలెంతో ఆయన పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ముఖ్యంగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ కొంతమంది అదే పనిగా అబద్ధాల్ని ఇటుక మీద ఇటుక పేర్చినట్టు వారి మీడియా ద్వారా ప్రజల హృదయాల్లోకి ఇసుక గుళికల్ని నాటినారు. అది ఎట్టంటే, ఇప్పుడు ఉదాహరణకి ఆయన మీద ప్రజలు ఈ మీడియా, తెలుగుదేశం మీడియా ఒక 20,000 టన్నుల గంజాయి నౌక వచ్చి దిగింది, అది జగన్ గారి వాళ్ళదే, అది ప్రజల మీద రుద్దుతున్నారు అని గోబెల్ ప్రచారం చేశారు. మీడియా ఓని ఊదరగొట్టారు. తీరా ఇప్పుడు చూస్తే 3 రోజుల క్రితం సిబిఐ దాన్ని ఏం చెప్పిందంటే, ఎటువంటి గంజాయి మత్తు పదార్థాలు అసలు డంపింగ్ రాలేదు, ఇదంతా ఫేక్ న్యూస్ అని సిబిఐ వాళ్ళు తేల్చారు. నిజం నిగ్గుతేలింది. అదేవిధంగా రాష్ట్ర అప్పులు 13 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అనేదే పనిగా వాళ్ళ మీడియా, వాళ్ళ కార్యకర్తలు ఒకే రోదన. చివరికి మొన్న బడ్జెట్లో, తెలుగుదేశం పార్టీ బడ్జెట్లో, ప్రభుత్వ బడ్జెట్లో లెక్కలు చూపించాల్సిన దాంట్లో మన అప్పులు ఎంత, మనకు రాబడి ఎంత, మనం ఎంత ఖర్చు చేస్తాం అనేది బడ్జెట్ అంటారు. ఆ బడ్జెట్లోనే మన అప్పుల్ని 6,25,000 కోట్లుగా చూపించడం జరిగింది. అంటే వీళ్ళు ఎంత అబద్ధాలాడి జగన్ గారి మీద ఎంత విష ప్రచారం చేశారనేది వాళ్లే బడ్జెట్లో 6,25,000 కోట్లు చూపించినప్పుడే అర్థమైంది. అప్పుడు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, అంత లేదు, అప్పు లేదు, అంత లేదు, 6 లక్షలేను. అంతకుముందు ప్రభుత్వం దిగిపోయే నాటికి 3,75,000 కోట్లు ఉండింది, 2,25,000 కోట్లు జగన్ గారి ప్రభుత్వంలో అప్పు అయింది. జగన్ గారు 2,25,000 కోట్లైన పేద ప్రజలకి పంచిన సంక్షేమ ఫలాలే 3 లక్షల కోట్లు పంచున్నాడు. అది పేద ప్రజలకు అందింది. కానీ వాళ్ళు ఉత్త ప్రచారం చేసి జగన్ మీద ప్రజల హృదయాల్లోని తప్పుడు ప్రచారాలు చేసి వారిని తప్పుదారి